జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో మేడే కార్మిక దినోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. పట్టణంలోని మార్కెట్ యార్డు, మున్సిపల్ ఆఫీస్, రాజకళ మందిర్ చౌరస్తా వద్ద ఏఐటియుసి జిల్లా సహాయ కార్యదర్శి ఎండి ఉస్మాన్ అధ్యక్షతన ఆయా ప్రాంతాలలో ఈ జెండా ఆవిష్కరణలు జరిగాయి. ఈ సందర్భంగా ఎండి ఉస్మాన్ మాట్లాడుతూ కార్మికులకు, హమాలీలకు 137వ మేడే శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో కార్మికులకు, హమాలీలకు అనేక సమస్యలు ఉన్నాయన్నారు. కార్మికులకు 44 కార్మిక కోడ్లు ఉంటే అందులో నుండి 29 కోడ్లు మోడీ ప్రభుత్వం తీసివేసి 4 కొత్త కోడ్లు తీసుకువచ్చిందని అన్నారు. ఆ 4 కొత్త కోడ్లు ఎవరి కోసమని ప్రశ్నించారు. ఆదానికి, అంబానికి లాభం చేకూర్చడానికి తప్ప కార్మికులకు ఎటువంటి లాభం లేదన్నారు. కార్మికుల సమస్యలపై తీవ్రంగా పోరాడిన అవసరం ఉందన్నారు.
ఈరోజు 137వ మేడే జరుపుకుంటున్న సందర్భంగా మీ అందరికీ విప్లవ వందనాలు, మేడే శుభాకాంక్షలు. మనకు అనేక సమస్యలు ఉన్నాయి కార్మికులకు, హమాలీలకు ఎన్నో విధాలుగా. మనకు 44 కార్మిక కోడ్లు ఉంటే అందులో నుంచి 29 కోట్లు మన మోడీ ప్రభుత్వం తీసేసింది. 44 కోట్ల కల్లా 29 కోట్లు తీసేసింది.
దినోత్సవం ఉందో మేడే సందర్భంగా హమాలీ కార్మికులకు, చాటా కార్మికులకు, ప్రతి కార్మికుడికి మా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళకు అందుబాటులో ప్రతి ఒక్కటి వీళ్ళ సంక్షేమానికి అన్ని విధులు, అన్ని కార్యక్రమాలు వీళ్ళని గుర్తించి, శ్రామికులను గుర్తించి ప్రతి ఒక్కరిని అందుబాటులో అందరినీ ఆదుకుంటాడని మా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరి కార్మికులకు ఆయన ఎల్లవేళలా ముందుండి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని తానే చూసుకుంటున్నాడు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకోబోతున్నాం. ఇక ముందు కానీ రాబోయే రోజుల్లో కానీ గౌరవ ముఖ్యమంత్రి కార్మికులను చాలా వాళ్ళ కష్టాలను అక్కడి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అన్ని చూసుకుంటున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై.
కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఏకం కండి.